వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా భారత రాజ్యాంగ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో విశాఖలో పత్రికా సమావేశం నిర్వహించారు. హాజీ రహీంతుల్లా బేగ్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో విశాఖ ఆల్ మాస్క్ అధ్యక్షులు అహ్మదుల్లా ఖాన్, ప్రముఖ న్యాయవాది షేక్ షరీఫ్, మునీర్ ఖాన్ బాబ్జీతో పాటు షియా, సున్నీ, అహ్లే హదీస్ తదితర జమాత్ల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా న్యాయవాది షేక్ షరీఫ్ మాట్లాడుతూ, వక్ఫ్ అంటే ఏమిటి అనే విషయంపై భారత రాజ్యాంగంలో పొందుపరిచిన వివరాలను చదివి మీడియాకు వినిపించారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యంగా మేము ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మన వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ అని కొత్తగా రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు కొత్తగా బిల్లు ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించి ముస్లిం ఎగ్నెస్ట్ గా మాపై రుద్దుతున్న దాని గురించి మేము ఖండిస్తూ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నాము. ముందుగా మొన్న జరిగిన పహల్గాం దాడిలో చనిపోయిన వారి అందరికీ ఆత్మశాంతి చేకూరాలని ప్రార్థిస్తూ ఒక నిమిషం మౌనం పాటిస్తూ అందరం నిలబడతాం. ఈ రోజు ముఖ్యంగా మేము ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ అగ్నెస్ట్ గా ఈ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఇది ముస్లింల పైన దోపిడీ చేసి ముస్లిం సమాజానికి పెద్ద ఏదో న్యాయం చేస్తున్నట్టు చూపించి ముస్లింని మొత్తం వీక్ చేసి ఎలాగైనా ముస్లింల ఆస్తులు కొట్టేయాలని సెంట్రల్ గవర్నమెంట్ పన్నిన పన్నంగా ఉండి ఎన్నో వేల సంవత్సరాల నుంచి, ఎన్నో వందల సంవత్సరాల నుంచి రాజులు మహారాజులు ముస్లిం సమాజం అభ్యున్నతి కొరకు ఇచ్చిన ఈ భూములు వక్ఫ్ భూములు అండి. ఎవరు వక్ఫ్ భూములు ఇస్తారు, దేనికోసం ఇస్తారంటే ఇది ముస్లింల మహోన్నతి కొరకు, వాళ్ళ డెవలప్మెంట్ కొరకు ఇచ్చిన భూములు ఇవన్నీ. ఇది ఈ భూముల్లో మసీదులు కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, హాస్పిటల్ కానివ్వండి, ముస్లిం డెవలప్మెంట్ కి కోసం ఇచ్చిన ఆస్తులు. ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముస్లిం పైన ఏదో విధంగా దాడి చేసి వాళ్ళ బలహీనపరచాలని చాలా వరకు ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు కొత్తగా ఈ వక్ఫ్ యాక్ట్ గురించి మీ అందరికీ తెలుసు, ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎవరి ఆస్తులు, ఇవన్నీ వివరంగా తెలపడానికి అయితే మన అడ్వకేట్ షరీఫ్ గారు మీతో ఆ వివరంగా అన్ని వివరంగా వివరిస్తారు. మన షరీఫ్ గారిని వివరించవలసిందిగా కోరుతున్నాను.
నా పేరు షరీఫ్. నేను విశాఖపట్నంలో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను గత ముప్పై రెండేళ్ల నుంచి. ఈ రోజు మనం ఇక్కడికి సమావేశం జరుపుకోవడానికి ముఖ్య కారణం రాజ్యాంగం ఇచ్చిన మౌలిక సూత్రాలు ఏంటి, రక్షణగా మైనార్టీ సంస్థలకు ఇచ్చిన మౌలిక సూత్రాలు ఏంటి, సమాజంలో స్వేచ్ఛగా మైనార్టీస్ బ్రతకడానికి కానీ, సమాజంలో మైనారిటీస్ మైనారిటీ వర్గాలంటే హిందూ బౌద్ధులు ఉన్నారు, దీంట్లో సిక్కు మతస్థులు ఉన్నారు, తర్వాత ముస్లిం మతస్థులు అంటే ఇస్లాం వీళ్ళు ఉన్నారు. ఈ మూడు మైనారిటీ మతస్థులు, ఈవెన్ క్రిస్టియన్స్ ఆల్సో, వీరు ఈ నలుగురికి కూడాను ఒక ముస్లిమ్స్కే కాకుండాను ఆర్టికల్ ఇరవై ఆరు క్షుణ్ణంగా చెప్తుంది. తెలుగులో అధికరణం అంటాం, అధికరణ ఆర్టికల్ ఇరవై ఆరు అధికరణ భారత రాజ్యాంగం, the great architect of Indian Constitution Shri Babasaheb Ambedkar గారు వారి ఆధ్వర్యంలో రాసిన భారత రాజ్యాంగంలో అధికరణ ఇరవై ఆరు మనం ఒకసారి చూస్తే కనుక, నాకు తెలిసినంత వరకు వక్ఫ్ చట్టం అంటే ఏంటి, వక్ఫ్ చట్టాలకి గ్యారంటీగా ఇచ్చినటువంటి రాజ్యాంగ సూత్రాలు ఏంటి, రాజ్యాంగ సూత్రాలను అనుసరించి వక్ఫ్ చట్టం ఎట్లా ఉండాలి, భారత ప్రభుత్వం వారు వక్ఫ్ చట్టాన్ని ఎట్లా వాళ్ళు వినియోగించుకోవాలి లేదా చూడాలి లేదా కాపాడుకోగలగాలి, ఈ మూడింటి పైన అనేక మార్లు చర్చలు పంతొమ్మిది వందల యాభై రెండు దగ్గర నుంచి జరుగుతున్నాయి. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి, ఇవి ఈరోజు కొత్తగా జరిగిన పరిణామాలు కాదు. పంతొమ్మిది వందల యాభై రెండు దగ్గర నుంచి జరిగిన పరిణామాల్లో వస్తూ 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 చివరికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రభుత్వం వారు ఏ ప్రభుత్వం అయినప్పుడు కూడా మేము భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకం కాదు, కాంగ్రెస్ ఒత్తాసు పలకడానికి ఇక్కడికి రాలేదు. ఇతరత్రా మాకు జెండా లేవు, ఎజెండా అసలు లేవు. మేము మైనార్టీ గ్రూప్స్గా భారతదేశంలో ఉన్నాం. మేము భారతదేశంలో మైనార్టీ గ్రూప్స్గా ఉండడానికి కారణం ఎవరో మాకు దాక్షిణ్యం ఇస్తే దయతలిస్తే మేము ఇక్కడ ఉండేది కాదు. బై చాయిస్ మేము ఇక్కడ ఉన్నాం. భారతదేశంలో ఉన్న ముఖ్య ముస్లింలు సుమారుగా ఇరవై నాలుగు కోట్ల మంది ఉన్నారు. ఇరవై నాలుగు కోట్ల మంది ముస్లింలు ఈ దేశాన్ని విడిచిపెట్టి ఎట్లా వెళ్ళిపోతారు? ప్రెస్ మిత్రులందరికీ తెలుసు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం వారు, సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న ప్రభుత్వం వారు ముస్లింల పైన దాష్టీకం ఎందుకు చేస్తున్నారో మాకైతే అర్థం కాలేదు. మేము చేసే నేరం ఏంటో అర్థం కాలేదు. ఏదైనా అంశం చెప్పాలంటే ఉపోద్ఘాతం లేకుండా అంశాన్ని నేరుగా చెప్తే కనుక ఎవరికి అర్థం కాదని చెప్పి విషయ పరిజ్ఞానం కాస్త ఉన్న మనిషిని కాబట్టి అటువైపుగా చెప్తూ వక్ఫ్ బిల్ కోసం రెండు నిమిషాల్లో చెప్పి మేము ముగిస్తేస్తున్నాను. అధికరణ ఇరవై ఆరు, మీరు సెక్షన్ అండి ఏమనండి అంటే మనకి లాల్ అయితే సెక్షన్ రెండు భారత రాజ్యాంగంలో అధికరణ ఇరవై ఆరు, ఇరవై ఐదు ఇరవై ఆరు మత స్వాతంత్రం నాకు గల హక్కు. మతం అని ఇక్కడ ఎందుకు వాడుతున్నాం అంటే వక్ఫ్ అన్నది ఒక ప్రత్యేకమైన మతం వారికి హక్కుగా కలిగించినటువంటి అంశం కాబట్టి ఇక్కడ మతం అనే పద్ధతి అనే వర్డ్ వాడవలసి వచ్చింది. ఆర్టికల్ ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఆరులో క్లియర్గా నేను డైరెక్ట్ చెప్తున్నాను. మత వ్యవహార నిర్వహణకు స్వాతంత్రము. ఆ మతస్థులు ఎవరు ఎవరండి కానీ ఆ మతస్థులు ఎవరు పంజాబ్ సిక్కులు ఉన్నారు అనుకోండి, ఎస్జిపిసి వాళ్ళకి మెయిన్ హెడ్ ఉంటుంది. ఎస్జిపిసి మెయిన్ హెడ్ ఢిల్లీలో ఉంటుంది, అమృత్సర్లో ఉండదు ఎస్జిపిసి హెడ్. అట్లా ముస్లిం అందరూ కూడాను ఎస్జిపిసి లాంటి హెడ్స్ ఇక్కడ ఈ రాజ్యాంగంలో ఈ మూల సూత్రాల్లో రాయ రాయలేకపోయారు అప్పుడు లేదు కూడా. అందువల్ల ఒకే ఒక్క అంశం మీకు చెప్పేది ఏంటంటే వక్ఫ్ ఇరవై ఆరు మనకి సపోర్ట్ చేస్తుంది. ఆర్టికల్ ఇరవై ఏంటంటే మత వ్యవహార నిర్వహణకు స్వాతంత్రము, freedom to manage religious affairs, ప్రజాశాంతికి నైతికతకు మరియు ఆరోగ్యమునకు లోబడి ప్రతి మత శాఖ అందరి ఏదైనా ఒక శాఖ ఏంటంట మత కామ ధార్మిక ప్రయోజనాల కోసం సంస్థలను స్థాపించటకు మరియు నిర్వహించటకు. ఎక్కడికి వచ్చారు? ధార్మిక సంస్థలను స్థాపించడానికి మరియు నిర్వహణకు ఒకటి. మత విషయాల్లో స్వీయ వ్యవహారంలో నిర్వహించటకు, మత వ్యవహారంలో స్వీయ వ్యవహారం అంటే ఆ మైనార్టీ సెక్ట్ ఎవరు, ముస్లిం అయితే ముస్లింలు, క్రిస్టియన్ అయితే క్రిస్టియన్స్, బౌద్ధులైతే బౌద్ధులు, వీళ్ళు పంజాబీ సిక్కులైతే సిక్కులు, వాళ్ళ మతం యొక్క స్వీయ వ్యవహారం నిర్వహించారు. వాళ్ళ మతం యొక్క స్వీయ వ్యవహారం, వాళ్ళ వ్యవహారం వాళ్ళే నిర్వహించుకుంటారు. వేరే వాళ్ళు ఇక్కడ టచ్ చేయడానికి వీల్లేదు. ఆర్టికల్ ఇరవై ఆరు దీంట్లో చెప్తున్నారు. సి చర స్థిరాస్తులు కలిగి ఉండుటకు ఆర్జించుకు మరియు చట్ట ప్రకారం సదరు స్థిర చరాస్తుల నిర్వహణకు కలిగిన హక్కు. ఆర్టికల్ ఇరవై ఆరులో క్లియర్ గా డిసైడ్ చేశారు. చర స్థిర ఆస్తులు ఎవరివి? మైనార్టీస్వి. ఎక్కడికి డైరెక్ట్గా వస్తున్నాను, ముస్లిం మైనార్టీస్. మైనార్టీస్ ఇదివరకు చెప్పినట్టుగా మైనార్టీస్ చాలా మంది ఉన్నారు. ఇందులో ముస్లింలు కూడా మైనార్టీ వర్గంగా ఉన్నారు. కాబట్టి మత చర స్థిరాస్తులు నిర్వహణకు వాళ్ళకు తప్ప ఎటువంటి పరిస్థితుల్లో కూడాను వేరే వాళ్ళకి వాళ్ళకి హక్కులు కలిగించలేదు. ఎవరు? భారత రాజ్యాంగం. ముస్లిం కాదు హక్కులు కలిగించింది, భారత రాజ్యాంగం కలిగించారు మైనార్టీ గ్రూప్స్కి. సరే, ఇక్కడికి గవర్నమెంట్ వారు ఏం చేశారు? ఇరవై మొన్న మీ అందరి ప్రెస్ మిత్రులందరూ తెలుసు, ఏకంగా దీనిపైన చట్టాలే చేసేసారు. చట్టాలు అంటే మీకు పార్లమెంట్లో మెజార్టీ ఉంది కాదని చెప్పి మీకు అది ఇష్టం వచ్చినట్టు చట్టం చేస్తే కోర్టులు ఊరుకోదు, ఊరుకొని కూర్చోవు. చేష్టలు ఊడికి కోర్టులు కూర్చోవు. ఎవరికైనా అన్యాయం జరిగితే కనుక చిట్ట చివరిగా మనం వెళ్ళేది న్యాయస్థానమే. అయినా మీ ప్రెస్ మిత్రులు అందరూ తెలుసు, రక ఎవరికి వచ్చినట్టు భాషలో ఈ దేశంలో రకరకాల మాట్లాడిస్తున్నారు కోర్టుల పైన కూడాను. పార్లమెంట్లో డిసైడ్ అయిపోయింది, కోర్టు వారు ఎలా చేస్తారు? పార్లమెంటు కోర్టు కన్నా చాలా గొప్పది. నూట నలభై కోట్ల మంది భారతీయులందరూ పార్లమెంట్ని ఎన్నుకుంటే ఐదు మంది జడ్జెస్ పార్లమెంట్ కాదంటారని చెప్పి భాషణ పార్లమెంట్లో ప్రెస్ మిత్రులందరూ చూసే ఉంటారు. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడగలుగుతున్నారు. అలా ఇప్పుడున్న ప్రభుత్వం వారు, మరలా మనం చెప్తాను, మేము ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. ఇప్పుడున్న ప్రభుత్వం వారు, సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం వారు ముస్లిం ఆస్తులు ఏది ఏదైతే ఉన్న ఆస్తులు అవన్నీ కూడా మళ్లించడానికి, వాళ్ళు కబ్జా చేయడానికి, కంట్రోల్లో తెచ్చుకోవడానికి వక్ఫ్ యాక్ట్ పెట్టారు రెండు వేల ఇరవై ఐదు. వక్ఫ్ యాక్ట్ లో వచ్చిన ఇబ్బంది అండి. అయితే మీకు వచ్చిన ఇబ్బంది అంటే మీరు తప్పనిసరిగా ప్రశ్నిస్తారు. ఆ ప్రశ్నకి సమాధానం చెప్తున్నాను మీకు. ఆర్టికల్ అధికరణ ఇరవై ఆరు ఏం చెప్తుందంటే, ఎవరు మత వ్యవహారంలో ఇంకొకరు కలుగు చేసుకోవడానికి వీలు లేదు అన్నది భారత రాజ్యాంగం గ్యారంటీ ఇచ్చినప్పుడు ఎనాక్ట్మెంట్ ఏం చేస్తారు? రెండు వేల ఇరవై ఐదు this is the Waqf Act, Waqf Bill, this is gazette, official gazette of Indian government. దీంట్లో సెక్షన్ మూడు క్లాజ్ రెండు, ఇది ఆరు లైన్లు ఉంటుంది, చదివేస్తాను, చదివేసి ముగిస్తాను. If any question arises as to whether any such property is a government property, the state government may, by notification, designate an officer above the rank of collector. ఇక్కడ వచ్చారండి, ఇక్కడికి ఇక్కడ తీసుకొచ్చారు గవర్నమెంట్ వారికి. ఇక్కడ వక్ఫ్ చేతుల నుంచి ఇరవై ఆర్టికల్ ఇరవై ఆరు నుంచి మా పవర్ పోతూ ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ గవర్నమెంట్ లో ఉన్న జిల్లా కలెక్టర్ వారు అంటే దీంట్లో చూస్తారంట. ఆర్టికల్ ఇరవై ఆరు క్లాస్ మూడు ఏం చెప్తుందంటే ఏ ఏ మతస్థులైతే మైనార్టీస్ ఉన్నారో ఆ మతస్థులు ఏదైనా మేనేజ్ చేయాలంటే స్వీయ నిర్వహణ. స్వీయ నిర్వహణ అంటే వాళ్ళకు వాళ్ళే చేయాలి తప్ప బయట వాళ్ళు చేయడానికి వీలు లేదు. ఇక్కడ గవర్నమెంట్ ఏం చేసింది? జిల్లా కలెక్టర్ తీసుకొచ్చింది. జిల్లా కలెక్టర్ ఎవరు? ఎవరు మాట అంటారు? లెజిస్లేషన్ ఏం చెప్తే జిల్లా కలెక్టర్ ఆ విషయం చేస్తారు. స్వతంత్రంగా ఆయన నాకు తెలిసి ఎవరు కూడా నుంచిన మనుషులు ఎక్కడైతే ఇక్కడ కనపడలేదు ఎవరు కూడా. ఒకవేళ అట్లా స్వతంత్రంగా ఉంటే కనుక అది ఉద్యమం పోతుంది. తర్వాత provided that such property shall not be treated as waqf property till the designated officer submits report. అయ్యగారు చెప్పే వరకు అంట ఆ వక్ఫ్ ప్రాపర్టీ ఉన్నది నిజమా అబద్ధం అన్నది ఆయన చెప్పే వరకు కూడా తేల్చడానికి వీల్లేదంట. జిల్లా కలెక్టర్ తేల్చడు, మినిస్టర్ ఏం చెప్తే చేస్తాడు, ప్రభుత్వం ఏం చెప్తే చేస్తాడు. What of the welfare of the legis what the legislation guarantee to the Muslims అక్కడ పోతుంది. ఆ విధంగా బిల్లుని తయారు చేశారు కాబట్టి సుప్రీంకోర్టు వారు ఏం చేశారంటే సుమారుగా డెబ్బై రిట్ పిటిషన్స్ పడ్డాయి మొత్తం భారతదేశం మొత్తం మీద. డెబ్బై రిట్ పిటిషన్స్ మన సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. డెబ్బై రిట్ పిటిషన్ కూడాను ఒకే బ్యాచ్ మ్యాటర్ కింద చీఫ్ జస్టిస్ వారు ఆ ఆధ్వర్యంలో చీఫ్ జస్టిస్ వారు సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఏం చెప్పారంటే ఇది రాజ్యాంగ మౌలిక సూత్రాలకి వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఎస్పెషల్ ఆర్టికల్ ఇరవై మూడు, ఇరవై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై రాజ్యాంగ సూత్రాలకు మౌలిక సూత్రాలకు వ్యతిరేకంగా ఉంది కాబట్టి వక్ఫ్ బిల్ ఏదైతే చేశారో, వక్ఫ్ యాక్ట్ ఏదైతే చేశారో దాన్ని ప్రస్తుతానికి ఆపరేట్ చేయకుండా ఆపండి అని చెప్పి స్టే విధించింది. భారత ప్రభుత్వం పైన ఇది సిగ్గు చేటైన విషయం. ఇది పార్లమెంట్ లో ఎనాక్ట్మెంట్ చేస్తే సుప్రీంకోర్టు ఆపడం ఈ మధ్య కాలాన్ని అయితే జరగలేదు. అది రెండు వేల ఇరవై ఐదులో జరిగింది. ఇది మేము కూడా బాధపడుతున్నాం. పార్లమెంట్ లో వీళ్ళు ఏది కూడా ఆగడానికి వీల్లేదు. పార్లమెంట్కి అంత శాంక్టిటీ ఉంటుంది, పార్లమెంట్ అంత పవిత్రమైంది. కానీ ఎవరు ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు వ్యవహరించి బిల్లులు పడతామంటే కనుక సుప్రీంకోర్టు వారు ఊరుకోరు. దీనిపైన ఒకే ఒక జడ్జిమెంట్ చెప్పి నేను ముగిస్తున్నాను. వక్ఫ్ యాక్ట్ కోసం అయితే ఇంతే. ఇరవై ఆరు ఆర్టికల్ ఏం చెప్పింది, ఆర్టికల్ ఇరవై ఆరు ఏం చెప్పింది, భారత ప్రభుత్వం ఏం చేసేవారు, వక్ఫ్ బిల్ ఎలా వీగిపోయింది, ఈ మూడు నేను క్లారిఫై చేశాను. ఈ ఏమంటారు, in several Supreme Court rulings ఏదైనా సరే చట్టం చేసి ఏముందంటే వన్ థర్డ్ మెజార్టీ కావాలి, తప్పనిసరిగా వన్ థర్డ్ మెజార్టీ కావాలి. అట్లా ఉంటేనే బిల్స్ పాస్ చేయాలి. కానీ మేము వంద మంది ఉన్నాం, యాభై ఒక్క మంది చేస్తే కనుక బిల్ అవుతుందని చెప్పడం అనేది తప్పు. ఇదే సుప్రీంకోర్టు వారు దీన్నే హైలైట్ చేస్తూ ఈ బిల్లు తప్పు అని చెప్పి ఆ బిల్లును ప్రస్తుతానికి అయితే స్టే చేయడం జరిగింది. మొన్నే భారత ప్రభుత్వం వారు కౌంటర్ కూడా దాఖలు చేశారు. దీనిపైన ఫర్దర్ హీరింగ్ ఏమైనా ఉంటే కనుక, ఫర్దర్ ఏమైనా సబ్సిడీ సబ్సిడీ ఏమైనా విషయం ఉంటే కనుక ప్రెస్ మిత్రులు తప్పనిసరిగా భవిష్యత్తులో తెలియజేస్తాం. కాబట్టి ఈ వక్ఫ్ బిల్లును వ్యతిరేకించడానికి మేమందరం సంఘీభావం ఈ రోజు ప్రెస్ వారి సాక్షిగా తెలియజేస్తున్నాం. Thank you very much.
MLA.
Thank you. విశాఖపట్నం ముస్లిం రాజ్యాంగ పరిరక్షణ వేదిక వద్ద నుంచి ఈ రోజు జరిగిన ఈ సమావేశంలో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం వారు వక్ఫ్ చట్టం ఏర్పాటు చేశారు. వక్ఫ్ చట్టం అది ముస్లిం ఆ, ఇస్లాం తీరుకు వ్యతిరేకంగాను, రాజ్యాంగం పొందుపరిచినటువంటి ఆర్టికల్ ఇరవై ఆరుకు వ్యతిరేకంగా ఉంది కాబట్టి తప్పనిసరిగా ఆ బిల్లుని ఉపసంహరించాలని చెప్పి ఈ దినం మనం ఆ, ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా మా డిమాండ్స్ ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడాను వక్ఫ్ చట్టం రెండు వేల ఇరవై ఐదు భారత ప్రభుత్వం వారు ఎట్టి పరిస్థితుల్లో కూడాను దాన్ని రద్దు చేస్తారని చెప్పి ఈ చర్చా వేదికగా ఈ డిమాండ్ చేయడం జరిగింది. మేము అడుగుతున్న డిమాండ్ ఒక స్వేచ్ఛాపూర్వకమైన డిమాండ్. మేము అడుగుతున్న ఈ డిమాండ్ న్యాయబద్ధమైన డిమాండ్. ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ ఇరవై ఆరులో ఏదైతే మత స్వేచ్ఛని ఇచ్చారో, ఆర్టికల్ ఇరవై ఆరు ప్రకారం మత స్వేచ్ఛ మరియు దా- దా- దాంతో అనుసరించి వస్తున్నటువంటి ఆస్తులు కానీ, ఆ ఆస్తులు హక్కులు కానీ, అట్లానే వాటిని పరిపాలించే వ్యవహారం తీరు అంతా కూడాను కేవలం మైనార్టీ గ్రూప్స్కి ఇచ్చారు కాబట్టి, ముస్లింలకే ఇచ్చారు కాబట్టి, ముస్లిమేతరులు వక్ఫ్ బిల్లులో కానీ, వక్ఫ్ చట్టంలో కానీ, వక్ఫ్ ఆస్తులో కానీ వాళ్ళు భాగస్వాములుగా ఉండడానికి అవకాశం లేదు. కాబట్టి ఆర్టికల్ ఇరవై ఆరు ప్రకారము సుప్రీంకోర్టు వారు కూడాను సెంట్రల్ గవర్నమెంట్ చేసిన వక్ఫ్ యాక్ట్ను మనం స్టే విధించింది. దా- కాబట్టి పూర్తిగా భారతదేశంలో ఉన్న ఇరవై నాలుగు కోట్ల మంది ముస్లిం అందరూ కూడాను ఒకే వాయిస్ వినిపిస్తున్నాం. ఆ వాయిస్, మా డిమాండ్ ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో వక్ఫ్ చట్టం భారత ప్రభుత్వం వెనక్కు తీసుకోవాలి. Thank you very much. జై హింద్.
Kadali Islamic news guide channel ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించాలని మనవి.